నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. Welcome back to our channel. ఇవాళ మన కథ తోడు. రచించిన వారు కొటారి వాణి చలపతిరావు గారు. కథని చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. కొత్తవారు ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పొద్దు వాలిపోతున్నది. కొద్దిగా వంగిన నడుం మీద ఎడం చెయ్యి ఆనించుకొని కుడి చేత్తో స్టీలు టిఫిన్ను భారంగా మోస్తూ మెల్లగా వంటగదిలోకి వచ్చింది వర్ధనమ్మ. పీట వాల్చుకుని శనగపిండి జల్లిస్తూ కూర్చుంది. బామ్మ, ఏం చేస్తున్నావు? ఆరేళ్ల మనవడు పరుగు పరుగున వచ్చి వర్ధనమ్మ మెడ చుట్టూ చేతులు వేసి వీపు మీద ఉయ్యాల ఊగుతూ అన్నాడు. రేపు మీరు ఊరికి వెళ్ళిపోతున్నారు కదా, నీకిష్టమని లడ్డూలు చేస్తున్నాను. వెళ్ళేటప్పుడు డబ్బాలో పెట్టిస్తాను. ఎంచక్కా మీరంతా కలిసి నాలుగు రోజులు దాచుకుని తినండి అంది వర్ధనమ్మ మనవడి వంక మురిపంగా చూస్తూ. చీ, పాడు సెలవులు అప్పుడే అయిపోయాయి. బామ్మ బామ్మ, నాకు ఇక్కడే బాగుందే, నేను ఇక్కడే ఉండిపోతాను. మమ్మీ డాడీకి చెప్పవే నన్ను ఇక్కడే ఉంచమని బామ్మను ప్రాధేయపడుతూ అన్నాడు రవి. మనవడి ఆప్యాయత వర్ధనమ్మ మనసును కరిగించింది. నీకుండాలనున్నా నాకుంచుకోవాలనున్నా మీ అమ్మ నాన్న ఒప్పుకోవద్దురా. ఈ పల్లెటూరు చదువు, ఇక్కడి వాతావరణం వాళ్లకు నచ్చదు. బస్తీ జీవితాలకు అలవాటు పడ్డారు వాళ్ళు. నేనేమన్నా పిల్లల్ని పాడు చేస్తానని అంటారు నిర్లిప్తంగా అంది వర్ధనమ్మ. పోనీ నువ్వే మాతో వచ్చేయి బామ్మ, ఎంచక్కా రోజు తినడానికి అవి ఇవి చేసి పెడతావు, మంచి మంచి కథలు చెప్తావు. నీకు ఓపిక లేకుంటే ఇవేవి చెయ్యకపోయినా పర్వాలేదు, ఒట్టిగా కూర్చో చాలు. నువ్వు మాత్రం మాతోనే ఉండు బామ్మ. నాకు అంతా కలిసే ఉండాలని ఉంటుందిరా, కానీ ఈ ఇల్లు ఈ ఊరు వదిలిపెట్టి రాబుద్ది కాదు. ఇక్కడ తప్ప నేను వేరే చోట ఉండలేనురా అంది వర్ధనమ్మ. నువ్వెప్పుడూ ఇంతే, నీతో మాట్లాడను పో, నువ్వు చేసిన లడ్డూలు కూడా తినను అని బొంగమూతి పెట్టుకొని బయటకు తుర్రుమన్నాడు రవి. తల్లి అన్న మాటలు అటుగా వచ్చిన కొడుకు పార్థసారథి చెవిలో పడ్డాయి. అమ్మా, నీ పట్టుదలే నీది గాని మా మాట వినిపించుకోవు కదా. ఈ వయసులో ఇలా ఒంటరిగా ఇక్కడుంటే లోకం ఏమనుకుంటుంది? కొడుకుండి తల్లిని పట్టించుకోవడం లేదని నన్నాడి పోసుకుంటుంది. అయినా ఈ పాత ఇంట్లో ఏముందని నువ్వు కూడా మాతో వచ్చేస్తే ఈ ఇల్లు అమ్మేయవచ్చు కదా అన్నాడు కాస్త చిరాకు అసహనం గొంతులో ప్రతిధ్వనిస్తూ ఉండగా. కొడుకు మాటలు వర్ధనమ్మకు కష్టం కలిగించాయి.
ఈ ఇంట్లో పుట్టి ఈ ఇంట్లో పెరిగి పెద్దవాడవయ్యావు. అయినా ఇప్పుడు బస్తీ వాతావరణానికి అలవాటు పడి ఈ ఇంట్లో ఏముందని ప్రశ్నిస్తున్నావు. కానీ నాకు సర్వస్వం ఈ ఇంట్లోనే ఉందిరా. నలభై ఏళ్ళు మీ నాన్నతో కలిసి కాపురం చేసిన తీయటి జ్ఞాపకాలున్నాయి. మీరు పారాడుతూ తప్పటడుగులు వేస్తూ ఈ ఇంట్లో మసలిన మరచిపోలేని అనుభవాలున్నాయి. ఇంతకన్నా ఏం కావాలరా? ఈ ఇంట్లో ప్రతి గది, కిటికీ నన్నెంతో ఆప్యాయంగా పలకరిస్తుంటాయి. ఏ ముహూర్తంలో ఈ ఇంట్లో అడుగు పెట్టానో కానీ జన్మ జన్మల అనుబంధం ఏదో నాకు ఈ ఇంటిలో ముడిపడిపోయినట్టు అనిపిస్తుంది. నేను ఒంటరిగా ఉన్నానని నువ్వేం బాధపడకు. ఈ ఇంట్లోని ప్రతి అంగుళంలో మీ నాన్నగారి ఆత్మ నాకు కనిపిస్తూనే ఉంటుంది. ఈ ఇంట్లో నేను గడిపిన నలభై ఏళ్ల జీవితాన్ని నెమరు వేసుకుంటూ చాలా హాయిగా తృప్తిగా బ్రతుకుతున్నాను. నన్ను గురించి నువ్వేం ఆలోచించకు. నేను నిన్ను కోరేదల్లా ఒక్కటే, నేను బ్రతికున్నంత వరకు ఈ ఇంటిని అమ్మాలన్న ఆలోచన మాత్రం పెట్టుకోకు అంది వర్ధనమ్మ. తల్లి మాటల్లోని నిశ్చయం తెలుసుకున్న తర్వాత ఇంకేం మాట్లాడలేకపోయాడు పార్థసారథి. తను అలా అడగడం, ఆమె అలా సమాధానం చెప్పడం ఈరోజు కొత్తేం కాదు. సెలవులకు ఇక్కడికి వచ్చినప్పుడల్లా వెళ్లే ముందు ఈ సంభాషణ ఇలాగే నడుస్తుంది. నిజానికి పార్థసారథికి ఎండాకాలం సెలవుల్లో కూడా ఆ ఊరు రావడం ఇష్టం ఉండదు. ఫ్రిడ్జు, ఎయిర్ కూలరు, టీవీ వీటన్నిటికీ అలవాటు పడిన ప్రాణాలు అవి లేకుండా ఆ ఊళ్ళో ఉండనని మొరాయిస్తూ ఉంటాయి. అయినా సెలవుల్లోనైనా తల్లిని చూడ్డానికి రావడం లేదని లోకం అనుకుంటుందని వస్తాడు. వచ్చినప్పటి నుండి వెళ్ళేంత వరకు నువ్వే అక్కడికి ఎందుకు రాకూడదు, మేమే వచ్చి ఇక్కడ ఉండాలంటే కుదరదు, మాకెన్నో పనులుంటాయి అని రుసరుసలాడతాడు. కోడలు మనసులో ఏముంటుందో ఏమో గాని పైకి మాత్రం తటస్థంగా ఉంటుంది. ఆమె ఏ పని చేసినా ఏం మాట్లాడినా బాధ్యత తప్పదు అన్న భావం మాత్రం అడపాదడపా తొంగి చూస్తుంటుంది. ఎవరు ఏమనుకున్నా, ఎవరి ఇష్టాలు ఎలా ఉన్నా ఏమైనా ఈ జీవిత పయనం మాత్రం ఆగదు. ఆఖరి మజిలీ చేరే వరకు ఆ ప్రయాణం అలాగే సాగుతూనే ఉంటుంది. నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లో ఒక్కతే ఓ మూల కూర్చొని రామకోటి రాసుకుంటుంది వర్ధనమ్మ. పది రోజుల నుండి పిల్లల ఆటలు అల్లరితో సందడిగా ఉన్న ఇల్లు ఇప్పుడు బావురుమంటూ ఉంది. ఉదయం నుండి పిచ్చిదానిలా ఇల్లంతా తిరిగింది వర్ధనమ్మ. కాళ్ళు నొప్పే తప్ప ఏం చేయాలో తోచలేదు. ఈ పది రోజుల నుండి చేతి నిండా పనుండేది. పిల్లలకు ఏదో చేసి పెట్టాలి, వాళ్లకు జడలేసి పూలు పెట్టాలి, కుట్లు గుండీలు ఊడిన వాళ్ళ చొక్కాలకు గౌన్లకు తిరిగి కుట్లు వేసి గుండీలు కుట్టాలి. ఇలాంటివే ఇంకా ఎన్నో పనులు. పనులన్నీ తీరాక వాళ్ళ ముద్దు ముద్దు మాటలు వింటూ వాళ్లతో కబుర్లు చెబుతూ తను పదేళ్ల పాపగా మారిపోయేది. ఇప్పుడంతా నిశ్శబ్దం తప్ప మరేమీ మిగల్లేదు. వర్ధనమ్మా, ఏం చేస్తున్నావు? పిల్లలంతా వెళ్ళిపోయినట్టున్నారు, ఇల్లంతా బోసిగా ఉంది అన్న మాటలకు తుళ్ళిపడి తన ఆలోచనల నుండి బయటకొచ్చింది వర్ధనమ్మ. ఎదురుగా నెరిసిన జుట్టు, చత్వారం కళ్ళజోడు, దోవతీ కట్టు, చేతిలో పన్నుకర్రతో కొద్దిగా వంగిన ఆరడుగుల ఆకారం కనిపించగానే, మీరా, రండి కూర్చోండి అని చెక్క కుర్చీ అటు జరిపిందామె. ఆ వచ్చింది పక్కింటి భానుమూర్తి గారు. ఆయన డెబ్బై ఏళ్ల వృద్ధుడు. ఆయన్ని చూడగానే తన బాధ వినడానికి ఒక శ్రోత దొరికినట్లు అనిపించింది. పిల్లలంతా వెళ్ళిపోయారు, ఏమీ తోచడం లేదు అంది వర్ధనమ్మ దిగులుగా. నాలుగు రోజులు ఉండడానికి వచ్చిన వాళ్ళు వెళ్ళక ఎల్లకాలం నీ దగ్గరే కూర్చుంటారా? వాళ్లకు చదువులు, ఉద్యోగాలు, ఇంకా బోలెడు పనులు. అవును, నీ కొడుకు రమ్మనే అంటున్నాడుగా, అక్కడికే వెళ్ళి హాయిగా కాలు మీద కాలేసుకుని కూర్చొని తినక ఇంకా నీకెందుకు ఇల్లు వాకిలి జంజాటం? వర్ధనమ్మను మందలిస్తున్నట్టుగా చనువుగా అన్నారు భానుమూర్తి గారు. ఆయన మాట తీరే అంతా. ఆ ఊరిలో ఆ ఇంటితో పరిచయం కొత్తదే అయినా ఎన్నో సంవత్సరాల అనుబంధం ఉన్నట్టు మాట్లాడతారు. కొడుక్కు ట్రాన్స్ఫర్ అయినప్పుడల్లా మూడేళ్లకు ఒకసారి ఊరు మార్చే ఆయనకి ప్రపంచమంతా తనదే అనిపిస్తుంది. ఆయనకు పెద్దగా చేసే పనేమీ ఉండదు గనక ఏమీ తోచదు. కాలక్షేపం కోసం పక్కింటి వర్ధనమ్మ దగ్గరకు వచ్చి కూర్చుంటాడు. దాదాపు సమవయస్కులైన వాళ్లకు ఆ వయసుకు తగ్గ ముచ్చట్లు సంభాషణల్లో దొర్లిపోతూ ఉంటాయి. పిల్లలు వెళుతున్నారని లడ్డూలు చేశాను, తినండి అని నాలుగు లడ్డూలు ప్లేట్లో పెట్టి తెచ్చింది వర్ధనమ్మ. భానుమూర్తి గారికి చిరుతిండంట్లే ప్రాణం. అందులో తీపి వంటకాలంటే మరీ ఇష్టం. వర్ధనమ్మ చేత్తో ఏం చేసినా రుచిగా ఉంటాయన్న విషయాన్ని రెండు మూడు రోజుల్లోనే కనిపెట్టేశారు. రుచి కన్నా ఎక్కువ వర్ధనమ్మ నిండు మనస్సు ఆయన్ని మరింత ఆకర్షించింది. ఏది చేసినా ఎంతో ఆప్యాయంగా పెట్టి తను తింటే ఆమె కడుపే నిండినట్లు తృప్తి పడుతుంది. అందుకే రోజుకు రెండు మూడు సార్లైనా ఆ ఇంటికి రాకుంటే భానుమూర్తికి ఈ మధ్య ఏమీ తోచడం లేదు. వర్ధనమ్మ, భాగవతంలో నాలుగు పద్యాలు వినిపించు, విని చాలా రోజులయ్యింది. కొడుకు కోడలు మనవాళ్లతో నువ్వే క్షణం తీరకుండా ఉంటున్నావని నేను ఈ పది రోజుల నుండి ఎక్కువగా రావడం లేదు అన్నారు భానుమూర్తి గారు. అలాగే చదువుతాను, ముందు మీరవి తినండి అంది వర్ధనమ్మ భాగవతం తేవడానికి లోపలికెళుతూ.
బోసి నోటితో లడ్డూలు మెల్లగా చప్పరిస్తూ వర్ధనమ్మ శ్రావ్యమైన కంఠం నుండి వెలువడుతున్న పద్యాలు వింటూ మహదానందపడిపోయారు భానుమూర్తి గారు. ఆ ఆనందంలోంచి బయటపడ్డాక ఇల్లు గుర్తొచ్చింది. వస్తాను వర్ధనమ్మ, తలుపేసుకో, పిల్లలు వెళ్ళిపోయారని దిగులు పెట్టుకోకు, ఆరోగ్యం పాడవుతుంది. ఏ పుస్తకమో చదువుకుంటూనో ఆ రామకోటి రాస్తూనో కూర్చో, భక్తిలో పడిపోయావంటే ఇంకే విషయాలు గుర్తుకురావు అని వర్ధనమ్మకు ధైర్యం చెప్పి వెళ్ళిపోయారు భానుమూర్తి గారు. వెళ్ళిపోతున్న ఆయన వంకే చూస్తూ కూర్చుండిపోయింది వర్ధనమ్మ. ఆమెకు ఆ వృద్ధుణ్ణి చూస్తే ఎందుకో చెప్పలేనంత జాలి కలుగుతుంది. భార్యను పోగొట్టుకొని ఈ వయసులో ఒంటరివాడు కావటంతో కనీసం కడుపు నిండా తిండికి కూడా నోచుకోలేకపోతున్నాడు. తను ఆడది కాబట్టి ఏది కావాలంటే అది వండుకుని కడుపు నిండా తిండైనా తినగలుగుతుంది. ఆయన మగవాడు, ఇన్ని సంవత్సరాలు భార్య మీద ఆధారపడి బ్రతికినవాడు, ఏదీ స్వయంగా చేసుకోలేడు. ఆ కోడలు చేసి పెట్టదు. అందుకే ఆయన రాగానే తినడానికి ఏదైనా పెట్టాలని అనిపిస్తుంది. ఆయన ఆబగా తింటూ ఉంటే తన హృదయం జాలితో నిండిపోతుంది. ఇంటి గుమ్మంలో అడుగు పెడుతున్న భానుమూర్తి గారి ఆలోచనలు వెనక్కే లాగుతున్నాయి. పాపం వర్ధనమ్మ లంకంత కొంపలో ఒక్కత్తి పడుంటుంది, పలకరించే దిక్కుండదు. ఆ కొడుకు ఏది మాట్లాడినా అందులో బాధ్యత, లోకం ఏమనుకుంటుందోనన్న భయం తప్ప ఆ ముసలి ప్రాణం మీద పిసరంత ప్రేమ కనిపించదు. అందుకే మధ్య మధ్య తన ప్రాణం అటు గుంజుతూ ఉంటుంది. రోజుకొక్కసారన్నా వెళ్ళి కాస్త పలకరించి క్షేమం విచారించి వస్తే గాని తనకు పొద్దుపోదు అనుకున్నాడు. ఆ సమయంలో భానుమూర్తి గారి మనసంతా వర్ధనమ్మ మీద జాలితో నిండిపోయింది. గుమ్మంలోనే ఎదురైన కోడల్ని చూడగానే భానుమూర్తి గారి ఆలోచనలు సడన్ బ్రేక్ పడ్డట్టు ఆగిపోయాయి. పిల్లాడికి స్కూల్ వదిలిపెట్టే టైం అవుతుంది. ఇంతసేపు అక్కడేం చేస్తున్నారు? పెద్దవారు ఇంట్లో ఉంటారనే గాని ఏ పనికి ఆశ లేదు. ఇంట్లో పని బయట పని అన్నీ నేనే చేసుకోవాలంటే ఎంతకని చావను అంది విసుగ్గా. భానుమూర్తి గారు కంగారుగా వాచి చూసుకుంటూ, అయ్యయ్యో అప్పుడే నాలుగైపోయిందే, నేను టైం చూసుకోలేదు, ఇప్పుడే వెళ్ళి బాబుని తీసుకొస్తానమ్మా అంటూ హడావిడిగా వెళ్ళిపోయారు. ఏం మనిషో ఏమో, అయోమయం మనిషి అని విసుక్కుంటూ లోపలికెళ్ళిపోయింది ఆయన కోడలు కామాక్షి. ఉన్నట్టుండి వర్ధనమ్మ ఒంట్లో ఏదో నలత ప్రవేశించింది. నీరసం, కొద్దిగా నడిచిన ఆయాసం, గుండెల్లో దడ, వీటితో ఇదివరకు ఇంటి పనంతా చేసుకునే ఆమె ఇప్పుడు మంచం పట్టింది. ఊళ్ళో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్కి భానుమూర్తి గారు కబురు చేయగా వచ్చి ఏవో మందులిచ్చి వెళుతున్నాడు. ఈ మధ్య భానుమూర్తి గారు ఎక్కువగా ఆ ఇంటికి వచ్చి వర్ధనమ్మ ఆరోగ్యం గురించి తెలుసుకుంటున్నారు. ఆమె అలా మంచంలో పడుకుని ఉంటే ఆయనకెందుకో చాలా బాధగా ఉంది.
ఆమె తొందరగా కోలుకోవాలని కనిపించిన దేవుళ్ళందరికీ మొక్కుకుంటున్నాడు. గుళ్ళో పూజలు అర్చనలు చేయిస్తున్నాడు. భానుమూర్తి గారికి వర్ధనమ్మకు తినడానికి ఏమైనా తన ఇంటి నుంచి తెచ్చిపెట్టాలని ఉంటుంది. కానీ ఆయనకు కోడలంటే భయం. నువ్వు తినే తిండే దండగా అన్నట్టు మాట్లాడుతుంది. అందుకే బజార్ నుండి బ్రెడ్డు, పండ్లు అవి ఇవి రహస్యంగా కొనుక్కెళ్ళి ఆమెకిస్తూ ఉంటాడు. ఆ రోజు కోడలు ఇడ్లీలు చేసి నాలుగు ప్లేట్లు పెట్టించింది. రెండు తిని రహస్యంగా కోడలు చూడకుండా రెండు పొట్లం కట్టుకుని దోవతి చెంగుచాటున పొట్లం దాచుకుని మెల్లగా బయటపడ్డాడు. వర్ధనమ్మ, నీకోసం ఇడ్లీ తెచ్చాను, మా కోడలు పంపించింది. పత్యానికి ఇడ్లీ మంచిది, లేచి తిను అన్నాడు. ఆయన మాటల్లోని సగం అబద్ధాన్ని ఆమె గమనించకపోలేదు. మీరు అనవసరంగా నా కోసం శ్రమ పడుతున్నారు, ఏమీ తేవద్దని మీకు చాలాసార్లు చెప్పాను, అయినా వినిపించుకోరు అంది బాధగా. ఏం నేను తేకూడదా? ఇన్నాళ్ళు మీ ఇంట్లో నువ్వు పెట్టినవి నేను తినలేదు. ఈ రోజు నువ్వు చేతకాని స్థితిలో ఉంటే కాస్త సహాయం చేస్తే తప్ప. మనిషికి మనిషి తోడు అన్నారు. అవసరం వచ్చినప్పుడు ఆ తోడు కూడా కరువైతే ఇక ఈ మానవ జీవితానికి అర్థం ఏముంది అన్నారు భానుమూర్తి గారు. వర్ధనమ్మ కళ్ళల్లో కృతజ్ఞతాభావం తళుక్కున వేసింది. వర్ధనమ్మ, ఈ కొద్ది సాయానికే నేనేదో పెద్ద కష్టపడిపోతున్నట్టు బాధపడిపోతున్నావు. నువ్వు నా కోసం ఎంత చేయలేదు. ఒకరోజు నా విషయమై కొడుకు కోడలు ఘర్షణ పడి కొడుకు ఆఫీసుకు, కోడలు పుట్టింటికి వెళ్ళిపోతే ఆకలితో నీ ఇంటికొచ్చి వర్ధనమ్మ కాస్త అన్నం పెట్టవా అని అడిగాను. ఎంత ఆప్యాయంగా వడ్డించావని. వయసులో నాకన్నా చిన్నదానివే అయినా ఎందుకో ఆ రోజు నిన్ను చూస్తుంటే ఎప్పుడో పోయిన మా అమ్మ గుర్తుకొచ్చింది. భోజ్యేషు మాత అన్నారు, అందుకే కాబోలు కడుపు చూసి పెట్టేది తల్లి మాత్రమే కదా అన్నారు భానుమూర్తి గారు. వర్ధనమ్మ కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. చెట్టంత మనిషి అన్నానికే ముఖం వాచున్నట్టు అంత దీనంగా మాట్లాడుతుంటే విని ఆమె భరించలేకపోయింది. వర్ధనమ్మ, నీకు మరో విషయం కూడా చెప్పాలి. నిన్ను పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లి పరీక్ష చేయించమని ఇక్కడ డాక్టర్ చెప్పారు. నీ కొడుకు ఉత్తరం రాశాను, రేపో ఎల్లుండో వచ్చి నిన్ను తీసుకెళతాడు. ఆ మాటలు వినగానే వర్ధనమ్మకు పై ప్రాణాలు పైనే పోయినట్లు అనిపించింది. నాకు చెప్పకుండా ఎందుకు రాశారు? నాకు ఎక్కడికి వెళ్ళడం ఇష్టం లేదు. నా ప్రాణాలు ఈ ఇంట్లోనే పోవాలి ఆవేశంగా అంది వర్ధనమ్మ. అలా అంటే ఎలా? రోగానికి సరైన వైద్యం జరగకపోతే ఎలా? అదీ కాక నీకో కొడుకున్నాడు, వాడికి నీ పట్ల కొన్ని బాధ్యతలున్నాయి, అలాగే కొన్ని హక్కులు ఉన్నాయి. ఈ లోకానికి కావాల్సింది అదే.
మనసు నిండా అభిమానం ఉన్నా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి నాది. ఏ చుట్టరికం ఉందని నీకు నేనేమవుతానని నీ బాధ్యత నా మీద వేసుకోను. అందుకే నీ కొడుకు వెంట వెళ్ళి అక్కడ కొన్ని రోజులుండు. ఆరోగ్యం కుదుట పడ్డాక మళ్ళీ ఇక్కడికే రావచ్చు. నువ్వు మొండి పట్టు పట్టి వెళ్లకుంటే నీ కొడుకన్నట్టు తల్లిని పట్టించుకోలేదని వాణ్ణి లోకం నిందిస్తుంది. వర్ధనమ్మకు నచ్చజెప్పే ధోరణిలో అన్నారు భానుమూర్తి గారు. వర్ధనమ్మ ఏమీ మాట్లాడలేదు. ఏవేవో ఆలోచనలు గతం సినిమా రీల్లా ఆమె మెదడులో గిర్రున తిరిగింది. చనిపోయిన భర్త గుర్తుకొచ్చాడు. రెక్కలొచ్చి ఎగిరిపోయిన పిల్లలు కళ్ల ముందు మెదిలారు. పదమూడేళ్ల పిల్లగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టింది. అప్పటి నుండి ఆ ఇల్లే తన ప్రపంచం అయ్యింది. బయట ప్రపంచం ఎలా ఉంటుందో చూడాలన్న ఆసక్తి కూడా తనకెందుకో ఏనాడూ కలగలేదు. ఇప్పుడెక్కడికో కొత్త చోటికి అంత దూరానికి వెళ్ళి ప్రాణం విడవాలా అనుకుంది వర్ధనమ్మ. ఏమండి, రోజూ మీరు నేను భాగవతం చదివితే వింటున్నారు. ఈరోజు మీరు చదవండి, నేను వింటాను అంది భానుమూర్తి గారి వంక చూస్తూ. నీలా పద్యాలు రాగయుక్తంగా కమ్మని కంఠంతో పాడడం నాకు రాదు వర్ధనమ్మ, వచనంలో చదివేయమంటే చదివేస్తాను అన్నారు భానుమూర్తి గారు. అలాగే అన్నట్టు తలూపింది వర్ధనమ్మ. భానుమూర్తి గారు పద్యాలు చదువుతూ ఉంటే ఇంటికప్పు వంక అలాగే చూస్తూ శ్రద్ధగా వింటోంది వర్ధనమ్మ. మధ్య మధ్య కాస్త ఆపి వింటుందా నిద్రపోతుందా అని తలెత్తి ఆమె వంక చూస్తున్నారు భానుమూర్తి గారు. నాలుగు పద్యాలు కాగానే మరోసారి అలాగే నిశ్చలంగా ఉన్న ఆమె కనుగుడ్ల వంక చూసి ఏదో అనుమానంతో టక్కున ఆగిపోయారు భానుమూర్తి గారు. వర్ధనమ్మ అని పిలిచారు. సమాధానం లేదు. భుజం పట్టి కుదిపి చూశారు. చలనం లేదు. భానుమూర్తి గారికి అకస్మాత్తుగా ఒళ్ళంతా చెమటలు పట్టింది. కాళ్లల్లో వణుకు ప్రారంభమయ్యింది. ఏం చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో పరుగులాంటి నడకతో తన ఇంటివైపు బయలుదేరారు. ఆ వయసులో అంత వేగంగా చిన్నపిల్లాళ్లా ఎలా నడిచారో ఆయనకే అర్థం కాలేదు. గుమ్మంలోకి అడుగు పెట్టగానే లోపల కొడుకు కోడలు పడుతున్న ఘర్షణ ఆయన చెవుల్లో పడింది. మీ నాన్నతో ఈ పాటలు నేను పడలేను. అన్నేళ్ళొచ్చాయి మనిషికి, బుద్ధుండక్కర్లేదా? ఇక్కడ వేళకింత మెక్కి వెళ్ళి అస్తమానం ఆ వర్ధనమ్మ ఇంట్లో కూర్చుంటున్నాడు. చిచ్చి, ఈ వయసులో ఇవేం పాడుబుద్ధులు? మా ఇంటా వంట లేవు. ఈయనకు లేకపోయినా ఆ వర్ధనమ్మకైనా సిగ్గుండక్కర్లా? లోపల నుండి బుల్లెట్లలా దూసుకొచ్చిన మాటలు ఒక్కసారిగా గుండెల్లో జొరబడగా టక్కున అక్కడే ఆగిపోయారు భానుమూర్తి గారు. వచ్చిన పని, ఆ బాధ, ఆ దుఃఖం, వర్ధనమ్మ మరణం ఆ సమయంలో చాలా చిన్న విషయాలుగా అనిపించాయి.
వర్ధనమ్మ, నాకన్నా నువ్వు అదృష్టవంతురాలివి. ఇలాంటి మాటలు నీ చెవిన పడకముందే దాటిపోయావు అనుకున్నారు తనలో తానే గొనుక్కుంటూ. ఇప్పుడు ఆయనకు వర్ధనమ్మ చనిపోయినందుకు కాక తాను బ్రతికున్నందుకు ఏడుపొచ్చింది. ఇదండి ఈరోజు కథ. ఈ కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు.